Bible Literature Ministry Anudina Dhyanamulu, October పదకొండు. అంశము: దేవుణ్ణి మీరేం అడుగుతున్నారు? వాక్యము: లూకా సువార్త పదకొండవ అధ్యాయము పది పదమూడు వచనాలు. అడుగు ప్రతివానికియబడును, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. దేవుడు, మనిషి ఏంటి వీరిద్దరి మధ్య సంబంధం? దేవుడు అన్న భావన కలిగినప్పుడు సగటు మనిషి ఏ ఉద్దేశ్యం కలిగి ఉంటాడు? నిస్సందేహంగా ఇచ్చే స్థానంలో దేవుడు, తీసుకునే స్థానంలో మనిషి ఉంటారు. మనం ఏది అడిగితే అది ఇవ్వడానికే దేవుడు ఉన్నాడనేది మనిషి భావన. అందుకే అడుగుడి మీకియబడును అన్న వాక్యాన్ని ఆధారం చేసుకుని తమ గొంతెమ్మ కోరికలు తీర్చుకోవాలనుకుంటారు మనుష్యులు. దేవుణ్ణి మనమేం అడగాలి, దేవుడు మనకేం ఇస్తాడన్న దాని గురించి కొంచెం కూడా ఆలోచించకుండా ఏది పడితే అది అడిగేస్తుంటారు. మనం దేవుణ్ణి ఏదైనా అడగటానికి ముందు ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియును, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడవన్నీయు మీకనుగ్రహింపబడును అని మత్తయి ఆరు ముప్పై రెండు ముప్పై మూడులో యేసుప్రభువు చెప్పిన మాట అస్సలు గుర్తుకురాదు. మనం దేవుని రాజ్యాన్ని నీతిని వెదకకపోయినా దేవుడు మనం అడిగిన వాటిని ఇవ్వాలని కోరుకుంటే దేవుడు ఇస్తాడా? ఒకవేళ ఇచ్చినా వాటిని మనం అనుభవించగలమా? దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధిని ఘనతను అనుగ్రహించును, అతడేమేమి కోరినను అది అతనికి తక్కువ కాకుండును, అయినను దాని ననుభవించుటకు దేవుడు వానికి శక్తిననుగ్రహింపడు. ప్రసంగి ఆరు రెండు. దేవుని కోసం మనం ఒక్క చిన్న పని కూడా చేయము, కాని దేవుడు మాత్రం మనకోసం గొప్ప గొప్ప కార్యాలు చేయాలని కోరుకుంటాము. ఉద్యోగం కావాలని, వ్యాపారం బాగా అభివృద్ధి చెందాలని, పెళ్లి గురించి, ఇల్లు కట్టుకోవాలని, ఇంట్లోకి ఖరీదైన సామాన్లు కావాలని, ఇలా ప్రతిదీ మనం సుఖపడటానికి అవసరమైనవన్నీ దేవుడు ఇవ్వాలని కోరుకుంటామే తప్ప దేవుడిచ్చిన ఆరోగ్యం, తెలివితేటలను బట్టి దేవునికి నేనేమి చెయ్యగలను అని అస్సలు ఆలోచించము. మీరడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీయూ దొరకుటలేదు. యాకోబు నాలుగు మూడు. అడుగుడి మీకివ్వబడును అని యేసుప్రభువు చెప్పింది వీటి గురించే అయితే ఇంకా ప్రపంచంలో పేదవాళ్లే ఉండాల్సిన అవసరం ఏముంది?
పేదవాళ్లే లేనప్పుడు మనం ఎవరికి సహాయపడాలి? నిన్నువలె నీ పొరుగువానిని ప్రేమించాల్సిన అవసరమే ఉండదు కదా. అడుగుడి మీకు ఇవ్వబడును అని చెప్పి యేసుప్రభువు అడగమన్నది పరిశుద్ధాత్మను. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపిస్తే మనం దారి తప్పం. మన జీవితాన్ని సక్రమమైన మార్గంలో నడిపించుకోవడానికి పరిశుద్ధాత్ముడు మనకు నిత్యము సహాయపడుతుంటాడు. మనం దేవునికి ఇష్టమైన విధంగా ఎలా జీవించాలో పరిశుద్ధాత్ముడు మనకి నేర్పించి మనల్ని నిత్యజీవములోనికి నడిపిస్తాడు. మరి నీవు దేవుణ్ణి ఏమీ అడగాలనుకుంటున్నావు? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో జీవించినంతకాలము మేము దారి తప్పి నడవకుండా పరిశుద్ధాత్ముడు మమ్మును నడిపించినట్లు పరిశుద్ధాత్మను దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.